Audio Jungle. Audio Jungle.
Lotus Janata న్యూస్కి స్వాగతం. నేను మీ ఏకే. అనకాపల్లి రోటరీ కళ్యాణ మండపంలో అనకాపల్లి బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో మాజీ ప్రధాని శ్రీ పివి నరసింహారావు ఇరవయో వర్ధంతి కార్యక్రమము జ్యోతి వెలిగించి బ్రాహ్మణులందరూ పువ్వులు వేసి ఘన నివాళులు అర్పించారు. పివి నరసింహారావుకి జోహార్ జోహార్ అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ శ్రీ పివి నరసింహారావు ప్రతి భారతీయుడు స్మరించుకోవాల్సిన అవసరం ఉందని, బహుభాషా కోవిదుడని, పదహారు భాషలను అనర్గళంగా మాట్లాడేటువంటి వ్యక్తిని, కవితలు రాయుట, పలు భాషల్లో నవల్స్ను తర్జుమా చేయుటలో దిట్టని వక్తలు పేర్కొన్నారు. శ్రీ పివి నరసింహారావుకి పదవి అడిగితే రాలేదని, అతని యొక్క విజ్ఞానానికి పదవులు వాటంతటవే వచ్చాయని తెలియజేశారు. శ్రీ పివి నరసింహారావు ప్రధాని పదవి చేపట్టే సమయానికి భారతదేశము చాలా ఆర్థికంగా క్లిష్టంగా ఉందని, భారత్ని అభివృద్ధి పదంలో నడపడానికి బీజం వేసి ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చినటువంటి మొట్టమొదటి భారత ప్రధాని కొనియాడారు. మన తొలి తెలుగు వ్యక్తి భారత ప్రధాని పదవిని చేపట్టి ఐదు సంవత్సరములు మైనార్టీలో ఉన్న ప్రభుత్వాన్ని తన తెలివితేటలతో, చాణక్యనీతితో దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపిన వ్యక్తి శ్రీ పివి నరసింహారావు అని తెలియజేశారు. శ్రీ పివి నరసింహారావు వర్ధంతి సందర్భంగా హాజరైన వారంతా కూడా రెండు నిమిషములు పాటించారు, మౌనం పాటించారు. ఈ కార్యక్రమంలో అనకాపల్లి బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షులు శ్రీ గంటి రవికుమారు, పెద్దలు శ్రీ గౌరీపతి మాస్టారు, G Seshagirirao, Shri K S Sharma, doctor D Dakshinamurthy, Shri P S Dattu, Shri B L N Sharma పెద్ద ఎత్తున బ్రాహ్మణులు పాల్గొన్నారు.
మీ అందరికీ తెలియని విషయం ఏంటంటే పివి నరసింహారావు గారికి అవధాన అవధానంలో కూడా ఆయనకి ప్రవేశం ఉంది. ఆయన సమస్యాపూర్ణాన్ని మీరు ఇప్పుడు టీవీలో యూట్యూబ్లో చూస్తే తెలుస్తుంది. సమస్యాపూర్ణం మాడుగుల నాగఫణి శర్మ గారికి ఇచ్చారు ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు. ఆ ప్రధానమంత్రిగా ఉండి ఆ తెలుగు భాష మీద మక్కువతో ఆ రోజు వచ్చి మాడుగుల నాగఫణి శర్మ గారి యొక్క ఆ సమావేశంలో ఆ అష్టావధ ఆ అష్టావధానాన్ని తిలకిస్తూ అందులో ఆ పృచ్ఛకుడుగా ఉండి ఆయన సమస్యాపూర్ణం ఇచ్చి ఆ పావు గంట అరగంట సేపు ఆయన ఉండడం జరిగింది.
సభలో పాల్గొనడం, రెండు ఆయన యొక్క మార్గదర్శకంలో మనందరం ముందుకు సాగాలని కోరుతూ మీ అందరికీ సెలవు తీసుకుంటాను.
ప్రధానమంత్రిగా అయిపోయాక ఆయన తర్వాత జీవించిన విధానం, ప్రధానమంత్రి కాకముందు అనేది నేను కొంచెం వివరంగా చెప్తాను. ఇరవై ఎనిమిది ఆరు పంతొమ్మిది ఇరవై ఒకటిలో ఆయన జన్మించడం జరిగింది. ఇదే తారీఖుని రెండు వేల సంవత్సరం రెండు వేల నాలుగులో మరణించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కాకముందే ఎన్ని శాఖలు ఉంటాయో అన్ని శాఖలు ఆయన నిర్వహించారు. అంటే ముఖ్యమంత్రి అయ్యే ముందు రూట్ లెవెల్ నుంచి ఫ్రూట్ లెవెల్ దాకా అన్నీ తెలిసి ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన ఏనాడో అది కోరుకోలేదు, శర్మ గారు చెప్పినట్టుగా ఆయన సహజంగా వరించింది. అయితే భూ సంస్కరణలు అమలు చేయడం అప్పటి వరకు ఎవరూ చేయని పని. ఆయన చెప్పడమే కాకుండా ఆచరణ చేసి వెయ్యి ఎకరాలు ఇవ్వడం వల్ల ఆనాడు రెండు ప్రముఖ రాజకీయ వర్గాలు కన్నెర్రకు గురై జయాంధ్ర.
ఆగమ విపిన మయూరీం ఆర్యాం అంతర్విభావయే గౌరీ. ఆర్య అంటే మనల్ని మనల్ని ఆర్య అంటే మన అంటే కొంచెం జ్ఞానం వచ్చి పది మందికి ఉపయోగపడేవారు. అంతర్విభా.
మనకు తెలుసు, కరోనా లాంటిది ప్రపంచాన్నే చాలా మట్టుకి ధ్వంసం చేసింది. అంతకంటే ప్రమాదకరమైనది ఏమంటే తెలుసండి, పాలకులు. పాలకులు తిన్నగా లేకపోతే, సరి అయిన దృక్పథం లేకపోతే, జ్ఞానవంతులు కాకపోతే ఆ దేశం కానీ ఆ ప్రపంచం కానీ సర్వనాశనం అవుతుంది. దానికి ఉదాహరణ ఇవాళ మనం చాలా దేశాలు చూస్తున్నాం, భ్రష్టమైపోయి ఉన్నాయి. అటువంటి భ్రష్టం కాకుండా మన దేశం బాగుపడగలిగింది అంటే భ్రష్టం అయిపోవాలి మన దేశం కూడా ఒక దశలో. అది మన పుణ్యకాలం, మన హిందూ హిందూ దేశానికి వరంలాగా, ఒక గిఫ్ట్ లాగా పివి నరసింహరావు గారు ఆ టైంలో రాబట్టి మన దేశం ఇవాళ నాలుగు వేళ్ళు మనకి నోట్లో పోతున్నాయంటే కారణం ఆ మహానుభావుడి కృషి. అటువంటి మహానుభావుణ్ణి ఆయన ఆదర్శం తీసుకుని ఇవాళ ఒక్క పాలకులు కూడా చెయ్యలేకపోతున్నారు, చెయ్యడం లేదు. ఆయన్ని సంస్మరించుకుని ఆయన్ని ఫాలో అయినా కనీసం ఈ దేశం సుభిక్షంగా ఉంటుంది. అటువంటి నాయకులు లేకపోవడం మన దురదృష్టం.